హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Somasri Srinivas. Welcome to Telugu village TV. Friends, మా పెరట్లో జామ చెట్టు కింద ఈ కల్లం చెట్టు మొలిచింది ఆటోమేటిక్గా. అదే పక్షులు విత్తనాలు తెచ్చేసిన తర్వాత ఇది మొలిచింది. ఇది దున్నుకుంటే పోతుంది అని చెప్పి తవ్వుకొని వేరే దగ్గర పెట్టుకుంటున్నా. చూడండి, వాసన కూడా మంచిగా ఉంది. అందుకే పోనీయకుండా తవ్వుకొని ఇంకొక దగ్గర పెట్టుకుంటాను. చూడండి, చూడండి ఫ్రెండ్స్, ఏర్లతో సహా తీసిన. ఫ్రెండ్స్, అంతకుముందు ఇక్కడ ఇదే విధంగా మొలిచినది ఒకటి పెట్టుకున్నాం. ఇక వేరే దగ్గర ఎందుకని చెప్పి ఇది కూడా ఇక్కడనే పెట్టుకుంటాను. చూడండి, అది పోకుండా పక్కన తవ్వుకొని పెట్టుకుంటాను. చూడండి, ఇంకో ఈ మామిడి చెట్టు కూడా.